ఇంకొకసారి చేసి చూపించిన అనేవాడిని ఎందుకంటే నాకు ఇష్టం బాగా ఆయన టైం ఆయన చేసి చూపించేటప్పుడు నాకే నవ్వుతా సార్ కొంచెం బాగా మళ్ళీ చేస్తాను అని చెప్పేసి మళ్ళీ అట్లా చేస్తాను అంటే డెఫినెట్గా చెప్తాను ఇన్ వన్ వర్డ్ ఐ కెన్ టెల్ శ్రీనుగర్ ఈస్ బ్యాక్ చూస్తే కూడా మాకు అర్థం అయిపోతుంది అండ్ కావ్య తాపర్ అయితే ఈ మధ్య కాలంలో ఎటువంటి వండర్ఫుల్ కంటెంట్ కమర్షియల్ సినిమా అంటే ఆబ్వియస్ చాయిస్ కావ్య థాబర్ అయిపోతుంది అనమాట ఇంతకీ అమ్మ మీకు ఎలాంటి అబ్బాయి కావాలి తల్లి డైలాగ్ ఇప్పుడు అబ్బాయిలందరినీ క్వశ్చన్ అదే లిస్ట్ ఇస్ వెరీ లాంగ్ యూజువలీ ఆల్ మై ఫ్యాన్స్ విల్ ఆస్ మీ వాట్ కైండ్ ఆఫ్ బాయ్ యూ వాంట్ నౌ ఐ హావ్ ఆన్సర్డ్ ఫైనలీ ఓ ఇన్ వి కెన్ టేక్ దట్ ఆన్సర్ ఆ that's not the whole answer so okay. just wait you'll have to watch the film to see the whole answer okay it's That's only, only half. Half. Uh, half of the list aren't you? one or two of the like list. i said a lot more is coming this is just the beginning just okay. a teaser so inna, this the bite <laughs> యా ట్ నో కావ్య వెరీ ఎనర్జెటిక్ పర్సన్ క్యారెక్టర్ లో కూడా మీ ఎనర్జీని చాలా బాగా తీసుకొస్తూ ఉంటారు సో అలాంటిది వీళ్ళ కాంబినేషన్ లో మీదొస్తుందంటే అంటే టీజర్ లో కూడా తెలుస్తుంది చాలా బాగుంటుంది అని టెల్స్ సమ్థింగ్ మోర్ అబౌట్ యువర్ రోల్ అండ్ యు నో దిస్ ఈస్ అ వెరీ డిఫరెంట్ కైండ్ ఆఫ్ రోల్ దెన్ హెవ్ డన్ బిఫోర్ అండ్ ఇట్ ఈస్ బ్యూటిఫుల్లీ అండ్ సర్ హెస్ ఎగ్జిక్యూటెడ్ ఈవెన్ ఎన్ టైమ్స్ బెటర్ ఐ ఫీల్ అండ్ ఐ